గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు క్యాసారం గ్రామంలోని బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్లోకి భారీ చేరికలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు క్యాసారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు క్యాసారం కొండల్రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుండి దాదాపు 200 మంది గజ్వేల్లో సోమవారం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి గజ్వేల్ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు కొండల్రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ మాకు పార్టీలో గుర్తింపు లేదని, మా క్యాసారం గ్రామాన్ని పట్టించుకున్న నాదుడే లేడని, ఉన్నత పదవులు స్వీకరించిన నాయకులు కూడా మమ్మల్ని పట్టించుకోకుండా చిన్నచూపు చూడటంతో మనస్తాపం చెంది కాంగ్రెస్ పార్టీలోకి చేరటం జరిగిందని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమనే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగిందని, మెదక్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నీలం మధు గెలుపు కోసం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, నరేందర్ రెడ్డి, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్నగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, మల్లారెడ్డి, సయ్యద్ బాబా, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన మహేష్, సిరియాల్, సుదర్శన్, పరశురాములు, సాదుల్, యాదగిరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీలోకి రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకని అంటే చాలా బాధతో బీఆర్ఎస్ పార్టీలో ఇన్ని రోజులు 10 ఏళ్ళు మేము ఎంతో సేవ చేసినాం. ఒక కార్యకర్తగా గుర్తు చేయకుండా, ఏవి అభివృద్ధి పనులకు కానీ ఏవి నోచుకోకుండా గజ్వేల్లో మున్సిపాలిటీ సెకండ్ వార్డ్ నుండి మేము కాంగ్రెస్లో చేరడం జరిగింది. గతంలో కూడా మేము 10 ఏళ్ళు 2 సార్లు కౌన్సిలర్గా టీఆర్ఎస్ను ఏకగ్రీవంగా గెలిపించుకున్నాం. ఎన్నో బాధలు అనుభవించుకున్నా పట్టించుకునే నాదుడు లేడు. ఇప్పటికి కూడా కనీసం కేసీఆర్ గజ్వేల్ నుండి ప్రాతినిధ్యం వహించి 10 ఏళ్ళు పరిపాలించిన ఒక్కసారి ప్రజల్లోకి రాకపోవడం మాకు చాలా బాధాకరం. కార్యకర్తలను మాత్రం ఎప్పుడూ పట్టించుకోలేదు. కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా పనిచేయడం చాలా కష్టం. చాలా అవమానంతో ఈరోజు మేము బాధతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మా క్యాసారం నుండి ఇప్పుడు అవుట్సోర్సింగ్ నుండి ఎక్కడనో సిద్దిపేట నుండి వచ్చిన హరీష్ రావు ఇక్కడ పెత్తనంతో చాలా మందిని, ఎంతో మందిని తొక్కి సిద్దిపేట నుండి తీసుకొచ్చి ఎంప్లాయీస్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా బాధాకరం ఉంది. అవుట్సోర్సింగ్ జాబులు గజ్వేల్ వాళ్ళు ఎటువంటి దానికి నోచుకోలేకపోయారు. అలాంటిది కాకుండా ఎంపీ టికెట్ అనేది ఎక్కడి నుండి ఒక పెద్ద అధికారిని ఎవరి అయితే ప్రజల భూములు గుంజుకొని ప్రజలకు న్యాయం చేయకుండా అలాంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇవ్వడం కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక బీసీ బిడ్డకైనా నీలం మధుకు ఇవ్వడం గొప్ప గర్వకారణం. ఎందుకని అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం. అన్ని కులాల వర్గీకరణ లేకుండా ఎటువంటి వాళ్ళకైనా న్యాయం చేస్తుందనే భావంతోనే ఈరోజు మేము కాంగ్రెస్లోకి కలవడం జరిగింది. అదే కాకుండా ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా చాలా మందికి పేద ప్రజలు కానీ అట్టడుగు అడగాల నుంచి కూడా కార్యకర్తలుగా ఎదిగి పెద్ద పొజిషన్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంది. అదే ఈ బీఆర్ఎస్ పార్టీలో మాత్రం ఇప్పటి వరకు అయితే ఎంత కష్టపడి ఎంత పని చేసినా ఇంతవరకు కూడా ఎవరికి గుర్తింపు అనేది రాలేదు. ఉదాహరణకు మా పెదవాపు నారంరెడ్డి, వంటేరు నారంరెడ్డి గారు మీకు కూడా తెలుసు, అందరికీ గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. అతనికి చైర్మన్ పదవి ఇస్తానని ఇంతకుముందు మోసం చేసి మున్సిపల్లో మెజారిటీ కౌన్సిలర్లు గెలిచినాక మాట మాట మార్చి మరి వేరే వాళ్ళకి ఇచ్చి తీవ్ర అవమానం చేసిండు. అది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కూడా కేసీఆర్ కనీసం ప్రజలలోకి వచ్చి ప్రజల నాడి ఏంది, ప్రజల గొంతేంది తెలుసుకొని ప్రజల పక్షాన ఉండాలి. ప్రతిపక్షంలోకి వచ్చైనా ఇప్పుడైనా బుద్ధి రావాలి కేసీఆర్కి. గెలిచి 4 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా గజ్వేల్ ప్రజలకు ఒక్కరు కూడా రాలేదు. ఏమున్నా గజ్వేల్ లోకల్ లీడర్ను ఎవరిని లేకుండా చేయడమే కేసీఆర్, హరీష్ రావు వీళ్ళు చేస్తున్న కుట్రలు. ఇప్పటికైనా గజ్వేల్ ప్రజలందరూ గమనించుకోవాలి. స్థానిక లీడర్లు ఎవరైనా మన గజ్వేల్ నుండి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని గజ్వేల్ నుండి ప్రాతిపదికం వహించాలి. వీళ్ళు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ గజ్వేల్ నుండి తరిమి కొట్టే వరకు మేము ఇలానే కాంగ్రెస్ పార్టీలో కొనసాగి కంపల్సరీ బుద్ధి చెప్తామని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నర్సన్నకు ధన్యవాదం చెప్తున్నాను. నాకు ఈ పార్టీలో ఏ పని అప్పచెప్పినా తూచా తప్పకుండా కష్టపడి పనిచేసి ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రజలతో ప్రజల వైపు నిలబడి వాళ్లకు ఏడ అన్యాయం జరిగినా ముందు నేను ఉంటానని తెలియజేసి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.